పోలీసుల పేరుతో బులియన్ మర్చెంట్ వ్యాపారులకు వస్తున్న ఫేక్ ఫోన్ కాల్స్ వ్యాపార వర్గాల్లో కలవరాన్ని రేకెత్తిస్తుంది. గోదావరిఖని పట్టణంలోని బంగారు దుకాణ షాపుల యజమానులకు శనివారం పోలీసులు మంటూ మాకు దొంగ విజయవాడలో దొరికాడని, ఆ దొంగ బంగారం తమ షాప్లోనే అమ్మినట్లు చెప్పడం జరిగిందని, తాము షాప్కు దగ్గరలోనే ఉన్నామని, దాదాపు నాలుగు గ్రాముల వరకు బంగారం మీ షాప్లోనే అమ్మినట్లు చెబుతున్నారని, అందుకు రెండు గ్రాములకు సెటిల్మెంట్ చేసుకుందని బెదిరింపు కాల్ వచ్చిందని జ్యువెలరీ షాప్ యజమాని శ్రీధర్ తెలిపారు. కాగా బులియన్ మర్చెంట్ జిల్లా అధ్యక్షులు గుగ్గిల్లా రవీంద్రాచారి మాట్లాడుతూ ఇలాంటి ఫేక్ కాల్స్ కు బంగారం నగల వ్యాపారులు భయపడొద్దని, ఇలాంటి కాల్స్ వచ్చినా వెంటనే కాల్స్ తొందరగా కట్ చేసి పోలీసులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. ఫేక్ కాల్స్ కు భయపడి తొందరగా వారు అడిగిన ప్రకారం డబ్బులను ఫోన్ పే, గూగుల్ పే లాంటివి చేయొద్దని కోరారు.
ఉదయం తొమ్మిది ఇరవై నిమిషాలకు నాకు ఒక కాల్ ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ నుంచి ఏమో సమాచారం ఏంటంటే, నేను ఒక పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నా, ఒక దొంగ దొరికిండు, ఆ దొంగ మీ షాప్ పేరు చెప్తాడు, ఆ షాపు దగ్గర మీరు కుదబెట్టుకున్నారట కదా, లేదు అట్లాంటిది ఏం లేదంటే, లేదు మీరు కుదబెట్టుకున్నట్ట, మీ దగ్గర స్లిప్ ఉన్నదట అని చెప్తాను. లేదబ్బా అట్లాంటి ఏం లేదు అన్నాక కూడా వింటలేడు. విన్నాక మీ దగ్గర వాడిని ఫోర్ గ్రామ్ నాలుగు గ్రాముల మూడు వందలు వస్తున్నది, దాన్ని ఏదో ఒకటి సెటిల్మెంట్ చేసుకో, మాకు వీడు విజయవాడలో దొరికిండు, మాకు వీడిని అక్కడి నుంచి తీసుకొచ్చినాం, మేము ఇమీడియట్ ఎట్లు వెళ్ళిపోవాలి, మరి ఎక్కడున్నారంటే మీ షాప్ దగ్గర అంటే మేము వస్తాను అంటే, లేదు లేదు నువ్వు ఫోన్లో మాట్లాడు నేను చెప్తా తర్వాత అని చెప్తాడు. ఏమనంటే ఫోర్ నాలుగు గ్రాముల మూడు వందలు ఉన్నది కదా, దాన్ని ఏదో సెటిల్మెంట్ చేసుకో, మూడు గ్రాములకు రెండున్నర గ్రాములకు చేసుకో, ఇరవై ఐదు వేలు ఉన్నా నువ్వు ఇరవై ఐదు వేలు నాకు ఫోన్ కాల్ కొట్టు, ఫోన్ కాల్ కొట్టు అంటే అట్లా ఏం లేదు వస్తాను షాప్ కాడికి రమ్మంటారు, మీరు ఏ పోలీస్ స్టేషన్ రమ్మంటారు రమ్మన్నా ఫోన్ పెట్టేసింది.
గోదావరిఖని పట్టణ మరియు పెద్దపల్లి జిల్లా ప్రాంత వ్యాపారస్తులకు మరియు స్వర్ణకారులకు ముఖ్యంగా ఈ మధ్యలో ఈరోజే ఫేక్ కాల్స్ రావడం జరిగింది. స్వర్ణకారులకు మరియు వ్యాపారస్తులకు కూడా మీ దగ్గర బంగారు వస్తువులు కుదబెట్టడం జరిగింది, ఫలానా పోలీస్ స్టేషన్ నుంచి నేను చేస్తున్నా, ఫలానా వ్యక్తి మీ దగ్గర బంగారం కుదబెట్టడం జరిగింది, అమ్మడం జరిగింది, మీరు దాని వర్త్ ఆ ప్రాపర్టీ వాల్యూ ఎంత అవుతుందో చెప్పండి అని అడుగుతూ ఆ ప్రాపర్టీ వాల్యూ మీరు మేము మీ షాప్ దగ్గరకు వస్తాము అంటే ఎక్కడ ఏంటి అని అడుగుతూ మేము మీ షాప్ దగ్గరకు వస్తాం, లేదంటే ఆ ప్రాపర్టీ వాల్యూను గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయమని చెప్పి ఫేక్ కాల్స్ రావడం జరిగింది. ఈరోజు ఉదయం ఒక పది నుంచి ఇరవై మంది పది నుంచి ఇరవై మంది వరకు స్వర్ణకారులకు మరియు కలిసి వ్యాపారస్తులకు కూడా గోదావరిఖని ప్రాంతంలో రావడం జరిగింది. కాబట్టి మన పెద్దపల్లి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వ్యాపారస్తులు అప్రమత్తంగా ఉండి ఈ ఫేక్ కాల్స్ను రాగానే కట్ చేసి దాన్ని బ్లాక్ చేయాల్సిందిగా పెద్దపల్లి జిల్లా బులియన్ అండ్ జ్యువెలర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా నేను మీ అందరికీ వివరిస్తున్నాను. జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఏదన్నా కూడా ఆ సమీపమైన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగలరు. మేము ఈ గోదావరిఖని ప్రాంతంలో ఉన్న మా టౌన్ ఆఫీసరు ఇంద్రసేన రెడ్డి గారికి కూడా తెలియజేయడం జరిగింది. వారు దీని మీద ఎంక్వైరీ చేస్తామని వారు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండి ఈ యొక్క ఫేక్ కాల్స్కు భయపడాల్సిన అవసరం లేదు.
వార్తల్లో ఇప్పుడొక చిన్న విరామం.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరో ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన two B H K and three B H K residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, twenty four by seven C C T V monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Aero Eterna, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా. ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరో ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Aero Eterna, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.